D S three sixty nine Dharmame Sarvasvam ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా సనాతన ధర్మం యొక్క విలువలను, సంప్రదాయాలను అన్వేషించే ఒక వేదికను అందించబోతున్నాం. హిందూ ధర్మంలో ఉన్న నిత్య సత్యాలు, ఆధ్యాత్మిక విజ్ఞానం మరియు మానవ జీవితానికి మార్గనిర్దేశం చేసే నైతిక విలువల గురించి చర్చిస్తాం. మేము హిందూ కుటుంబం నిర్మాణం, దాని విలువలు, ఆధునిక సమాజం ద్వారా కుటుంబ వ్యవస్థపై వచ్చిన ప్రభావాన్ని కూడా లోతుగా విశ్లేషిస్తాం. మన పురాతన వారసత్వం అందించిన గొప్ప భావనలను అందరికీ చేరువ చేయడమే మా లక్ష్యం. ఆంధ్రప్రదేశ్లోని అత్యంత ప్రాచీనమైన ఆలయాల్లో ఒకటి శ్రీ ఒంటిమిట్ట రామాలయం. వైఎస్ఆర్ జిల్లాలో కడప నుండి రాజంపేటకు వెళ్లే మార్గంలో ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉన్న ఈ ఆలయాన్ని వావిలికొలను సుబ్బారావు పునరుద్ధరించడం జరిగింది. సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఏకశిలలో ఉన్నందున ఈ క్షేత్రము ఏకశిలానగరము అని ప్రసిద్ధి చెందింది.
శ్రీమద్దొంటిమిట్ట శ్రీమంతుడేంటి నిలయము శ్రీనివాస నిలయాల కన్నా ముందున్న ఆలయం, భద్రాచలం కంటే తిరుమల కంటే ముందున్న ఆలయము, అయోధ్య తర్వాత రెండోది.
నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత ఆలయమున్న ఈ ఒంటిమిట్ట ఆంధ్ర భద్రాచలంగా పేరుగాంచింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీరామనవమి రోజున ఈ ఆలయంలోనే అధికారికంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తోంది. దేవాలయాల్లోని మూల విగ్రహాలలో రాముని విగ్రహం పక్కన హనుమంతుని విగ్రహం లేని రామాలయం భారతదేశంలో ఇదొక్కటే.
త్రేతాయంలో జాంబవంత ప్రతిష్ట. దండకారణ్య ప్రాంతానికి దశరథ మహారాజు ఆజ్ఞ ప్రకారంగా లక్ష్మణ రామ సీత రాక్షసార్థమచ్చే సమయాన రాముల వారు కుడి చేత్తో పిడిపాకు కుడిభుజానంబు, ఎడమ చేత్తో బాణం, లక్ష్మణస్వామి కుడి చేత్తో పిడిపాకు కుడిభుజానం అంబలపొది, ఎడమ చేత్తో బాణం, సీతమ్మవారు కమలం పట్టుకొని దండకారణ్య ప్రాంతానికి రాక్షసార్థం వస్తే రాక్షస బాధ తప్పించమని యజ్ఞయాగాలు కూడా నీళ్ళే సమయంలో మునులంతా కలిసి సీతమ్మవారు ప్రార్థిస్తే వన్యమృగాలకు పశువృక్షాలకు నీళ్ళలా అని రాముల వారిని అడగ్గా సీతమ్మవారు వెంటనే ఆగ్నేయంగా బాణం వేస్తే రామతీర్థము లక్ష్మణ తీర్థము ఏర్పడతాయి. దప్పికతో బాణాకారంగా ఏర్పడిన తర్వాత దాహం తీర్చుకొని తిరిగి వస్తుండగా మునులు ఉండమని కోరితే కలియుగంలో రాక్షసార్థం జరుగుతుంది, అంతవరకు వేచి ఉండండి అని చెప్పడం జరిగింది మునులు. అంతటా అనేక రాత్రులు నిద్రిస్తుండగా ముద్రికలు ఏర్పడే ముద్రికలే ఇక్కడ మునులు పెట్టుకొని పూజ చేస్తుండగా కాలక్రమేణా జాంబవంతుడు, హనుమంతుడు, నీలుడు పరివారం అంతా వచ్చారు. జాంబవంతుడు స్వప్నంలో కలగాంచి వనతీగలతో అంటుకున్న మూర్తును తొలగిస్తే లక్ష్మణ రామ సీత రామతీర్థము లక్ష్మణతీర్థము స్నానమాచరించి తొలిసారిగా పూజ చేశాడు కాబట్టి త్రేతాయుగంలో జాంబవంత ప్రతిష్ట.
శ్రీరామ హనుమంతుల కలయికకు ముందే ఒంటిమిట్టలో సీతారామ లక్ష్మణుల ఏకశిలా విగ్రహం స్థాపించినట్టు కథనం. సీతారామ కళ్యాణం జరిగాక మృకండు మహర్షి, శృంగి మహర్షి ప్రార్థనలతో దుష్ట శిక్షణ కోసం శ్రీరామచంద్రస్వామి సీతా లక్ష్మణ సమేతుడై అంబుల పొది, పిడిపాకు, కోదండం పట్టుకుని ఈ ప్రాంతానికి వచ్చి యాగ రక్షణ చేశాడని పురాణం చెబుతుంది.
ఇక్కడే మహాకవి బమ్మెర పోతనామాత్యుల వారు భాగవతం రాశారు. ఇక్కడే తాళ్ళపాక అన్నమాచార్య వారు దర్శించారు. బ్రహ్మంగారు, కాలగ్రాస బ్రహ్మంగారు ఇక్కడ మూడు రాత్రులు గడిపారు. ఇక్కడే గుంటూరు జిల్లాలో అంగలకుదురుని వాసుదాస స్వామి వావికొలు సుబ్బారావు గారు వాల్మీకి రామాయణం రాశారు. ఇక్కడే అయ్యలరాజు రామభద్రుడు, ఇమాం బేగ్ అనే ముస్లిం కానీ, అంటే భిన్నత్వంలో ఏకత్వంగా అన్ని కులాలు మతాలు చెప్పేదే రామాలయం. అందుకే దీన్ని సెకండ్ అయోధ్య అంటారు, ద్వితీయ అయోధ్య అంటారు, సౌత్ అయోధ్య అంటారు. అయోధ్య నడియాన ప్రదేశం అయితే, అయోధ్య పుట్టిన ప్రదేశం అయితే జన్మస్థానం అయోధ్య నార్త్లో ఉత్తరప్రదేశ్లో, ఇక్కడ నడియాన ప్రదేశమని the south Ayodhya అని విశేషము.
అందుకు ప్రతిగా ఆ మహర్షులు సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలగా చెక్కించారని, తరువాత జాంబవంతుడు ఈ విగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ చేశారని ఇక్కడి ప్రజల విశ్వాసం. ఈ దేవాలయంలో శ్రీరామతీర్థం ఉంది. సీత కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళగంగను పైకి తెచ్చాడని అంటారు.
పదకొండవ శతాబ్దంలో ఆలయం గర్భాలయం సదాశివరాయలకు రామలక్ష్మణ సీత దర్శన భాగ్యం వచ్చిన తర్వాత దాహానికే నీరు దాహం తీర్చుకున్న తర్వాత రామతీర్థం లక్ష్మణతీర్థం నందు గర్భాలయం నిర్మించమని రాముల వారు కోరితే అంతటి సదాశివరాయలు పదకొండవ శతాబ్దంలో గర్భాలయం నిర్మించడం జరిగింది. శూలరాజక మండపం, ముప్పై రెండు స్తంభాలు, రామాయణ భారత భాగవత శిల్పాలు ఉంటాయి.
గోపుర నిర్మాణం చోళ శిల్ప సంప్రదాయంలో ఉంటుంది. ఫ్రెంచి యాత్రికుడు ట్రావర్నియర్ పదహారవ శతాబ్దంలో ఈ రామాలయాన్ని దర్శించి భారతదేశంలోని పెద్ద గోపురాలలో ఈ రామాలయం గోపురం ఒకటిని కీర్తించాడు. గోపురాలు చోళ పద్ధతిలో నిర్మించబడగా రంగమండపం విజయనగర శిల్పాలను పోలి ఉంది. పోత్తపిచోళులు, విజయనగర రాజులు, మట్లి రాజులు ఈ ఆలయాన్ని మూడు దశలుగా నిర్మించారు.
పద్మూడవ శతాబ్దంలో ప్రాకారం కూడా వచ్చి మట్టిగా నిర్మించారు. పద్నాలుగు డెబ్బై పదహైదు మధ్య భక్తపోతన పెన్నానది ఒడ్డున అధ్యక్షత ఉండి శంకచక్రగ్రస్తుడే ఇలమేఘశ్యాముడై కోదండరామస్వామికి దర్శనభాగ్యం వలన తారకమంత్ర ప్రభావం వలన ఈశాన్య భాగాన్ని దేవాలయ దగ్గరగా ఉండి రామతీర్థము లక్ష్మణతీర్థం ఎదురుగా పొలాన్ని దున్నుకుంటూ దుర్భర దారిద్ర్యంతో కాలం గడిపి భక్తపోతన బమ్మెరపోతన భాగవతం రాసి రాముల వారికి ఇవ్వడం జరిగింది.
చోళ విజయనగర వాస్తు శైలులు కనిపించే ఈ ఆలయ స్తంభాలపైన రామాయణ భాగవత కథలను చూడవచ్చు. క్షీరసాగర మదనం తర్వాత మహాలక్ష్మీదేవి అమ్మవారిని నారాయణుడు తన సతీమణిగా స్వీకరించాడు. పగులు జరిగే స్వామివారి వివాహాన్ని తాను చూడలేకపోతున్నాని ఆమె సోదరుడు చంద్రుడు స్వామివారికి విన్నవించగా ఒంటిమిట్టలో వెన్నెల వెలుగులో తన కళ్యాణాన్ని వీక్షించవచ్చునని వరమిచ్చారు స్వామివారు. దాని ప్రకారమే రాత్రులు ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు.
ఇక్కడ జగద్గురు ఆదిశంకరాచార్య వారు క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు ఒక ప్రశ్న వేశాడు భక్తాదులకు, జ్ఞానం ఎక్కడ లభిస్తుందని. భక్తులు రకరకాల సమాధానం చెప్పారు. అప్పుడు శంకరాచార్యుల వారు మీ సమాధానాలు బాగున్నాయి, పరిపూర్ణంగా తోచడం లేదని ఒక శ్లోకం చెప్పారు ఇక్కడ. మధులుబ్ధో యథాభృంగ పుష్పం పుష్పంతి వజ్రత్ జ్ఞానలుబ్ధో తదా శిష్య గురు గురువంతి వజ్రత్ అని.
ప్రతి ఏటా శ్రీరామనవమి ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. D S three sixty nine Dharmame Sarvasvam మీ జీవితాన్ని ఆధ్యాత్మికమయం చేస్తుంది.